భార్యాభర్తల మధ్య గొడవలకు ముఖ్య కారణాలు ఇవే అని కొందరి విశ్లేషకుల అభిప్రాయం. వీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలటండి. అవేంటో మనం కూడా తెలుసుకుందాం రండి. ఇటీవల కాలంలో భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయి. చిన్న చిన్న మనస్పర్ధలకే నువ్వెంతంటే నువ్వెంతనే పరిస్థితి వస్తుంది. ఇక విడాకులు తీసుకుంటున్న వారి సంఖ్య కూడా రోజు రోజుకు ఆందోళనకరంగా పెరుగుతోంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడానికి అసలు కారణం ఏంటి? ఎక్కడ భార్యాభర్తలు సర్దుకోలేకపోతున్నారు? ఎందుకు కలిసి జీవితాన్ని సాగించలేకపోతున్నారు? వంటి అనేక విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. ఓకేనా? నెంబర్ వన్, అర్థం చేసుకునే గుణం లేకుంటే వివాహ బంధం కష్టమే. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడానికి ప్రధానమైన కారణాలుగా మూడు అంశాలను పరిగణలోకి తీసుకోవచ్చు. భార్యాభర్తల మధ్య ఒకరిని ఒకరు అర్థం చేసుకునే స్వభావం లేకపోవడం ప్రధాన కారణంగా కనిపిస్తోంది. భార్య మనస్తత్వాన్ని భర్త, భర్త మనస్తత్వాన్ని భార్య అర్థం చేసుకుని తదనుగుణంగా నడుచుకోకపోవడం ప్రధాన కారణంగా కనిపిస్తోంది. నేనే ఎందుకు నిన్ను అర్థం చేసుకోవాలి అని ఇద్దరూ అనుకుంటే వివాహ బంధం ముందుకు సాగుతుందంటారా? నెంబర్ టూ, ఒకరిపై ఒకరికి గౌరవం ఉండకుంటే అది కూడా నష్టమే కదా. ఒకరి అభిప్రాయాలకు ఒకరు గౌరవం ఇచ్చి ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకుని, ఒకవేళ భాగస్వామి అభిప్రాయాలు నచ్చకపోతే వాటిని మార్చుకునేలా నిదానంగా చెబుతూ ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి ప్రయత్నం జరగకపోవడం ప్రధాన లోపంగా కనిపిస్తుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదని భావిస్తున్న క్రమంలోనే భార్యాభర్తల మధ్య ప్రధానంగా సఖ్యత లోపిస్తుంది. దీంతోనే గొడవలు ప్రారంభమవుతున్నాయి. ఫలితంగా కుటుంబం చిన్నాభిన్నమవుతుంది. నెంబర్ త్రీ, నిర్లక్ష్యంగా ఉంటే భార్యాభర్తల మధ్య పెరిగేది దూరమే. అవును మరి, భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడానికి మరొక ప్రధాన కారణం కుటుంబ భాగస్వామిని పట్టించుకోవడంలో చూపించే నిర్లక్ష్యం. భార్య భర్త కోసం, భర్త భార్య కోసం సమయాన్ని కేటాయించాలి. అలా సమయాన్ని కేటాయించలేకపోవడమే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకు కారణం అవుతుంది. సమయాన్ని కేటాయించి ఒకరిపై ఒకరు నిర్లక్ష్య ధోరణి లేకుండా ప్రవర్తిస్తే భార్యాభర్తలు కలిసి మెలిసి ఉండటానికి అవకాశం ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి. నెంబర్ ఫోర్, సమయాన్ని కేటాయించకపోతే గ్యాప్ పెరిగే ఛాన్స్ ఉంది. ఇద్దరూ ఎంత బిజీగా ఉన్నప్పటికీ తమ కోసం ఒక సమయాన్ని కేటాయించుకుని ఆ సమయంలో భార్యాభర్తలిద్దరూ మనసు విప్పి మాట్లాడుకోవాలట. ఒకరి అభిప్రాయాలను ఒకరు పంచుకోవాలి, ఒకరికి ఒకరు అర్థమయ్యేలా చెప్పుకోవాలి. కానీ ఆ ప్రయత్నం జరగడం లేదు. ఒకరి కోసం ఒకరు సమయాన్ని కేటాయించకపోవడం కూడా భార్యాభర్తల మధ్య దూరాన్ని మరింత పెంచి వారు విడిపోవడానికి ప్రధాన కారణం అవుతుంది. నెంబర్ ఫైవ్, ఆధిపత్య ధోరణితో సంసారంలో మనస్పర్ధలు.
భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడానికి మరొక ప్రధాన కారణం ఆధిపత్య ధోరణి. ప్రస్తుత సమాజంలో ఆడ మగ ఇద్దరు కుటుంబం కోసం సంపాదిస్తున్నారు. భర్త కంటే ఎక్కువ సంపాదిస్తున్న భార్యలు కూడా చాలామంది ఉన్నారు. ఇక భార్యాభర్తలు ఎంత సంపాదించినా, ఏ ఉద్యోగాలు చేసినా, ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా ఇంటికొచ్చిన తర్వాత కూడా ఉద్యోగం తాలూకు ఆధిపత్య ధోరణిని ప్రదర్శించకూడదు కదా. ఇద్దరూ కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నించాలి. నెంబర్ సిక్స్, సర్దుకుపోయే తత్వం, సహనం లేకపోవడము వైవాహిక బంధానికి నష్టం చేసేవే. సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉన్న పనులలో కూడా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఒకవేళ ఒకరికి ఒకరు సహాయం చేయకపోయినా సర్దుకుపోయే ధోరణి భాగస్వాములలో ఉండాలి. తమకు సహాయం చేసేలా భాగస్వామిని మార్చుకునే సహనం కూడా ఉండాలి. కాస్త కూడా సహనం లేకపోవడం, సర్దుకుపోయే ధోరణి లేకపోవడం, ఆధిపత్య ధోరణి ప్రదర్శించడం వంటి అనేక కారణాలు భార్యాభర్తల మధ్య గొడవలకు కారణంగా మారుతున్నాయి. ఫలితంగా చాలామంది వివాహ బంధాలకు కూడా సింపుల్గా బ్రేకప్ చెప్పేస్తున్నారు. భార్యాభర్తలకి చిన్న విన్నపమండి. భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు రావడం, తిట్టుకోవటం, కొట్టుకోవటం ఇవన్నీ సర్వసాధారణమైన విషయాలు. అంత మాత్రాన విడిపోవడం వరకు వెళ్ళిపోతే పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందండి? దయచేసి అర్థం చేసుకోండి. పిల్లలు పుట్టని క్రితం మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది మీ సొంత విషయం. పుట్టిన తర్వాత ఒకరికొకరు అర్థం చేసుకుని మీ మూలంగా పుట్టిన పిల్లలకి వందకి వంద శాతం న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతూ మరొక వీడియోలో మరోసారి కలుసుకుందాం. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.